పద్నాలుగో తారీఖు మన పోరాటాలకి ప్రతిఫలం మన అధికారంలో ఉండడం. ఈ విజయోత్సవాన్ని పద్నాలుగో తారీఖు చలో పిఠాపురం మనం అక్కడ జరుపుకుందాం. అందరూ జన సైనికులు, అభిమానులు తప్పకుండా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జనసేన.
జై జనసేన.
ఇప్పుడు మన వరాల నాయుడు గారు మాట్లాడుతున్నారు.
చలో పిఠాపురం. మురళి.
ఈరోజు పదకొండు సంవత్సరాల పాటు పోరాటము ఊపిరిగా సాగినటువంటి జనసేన పార్టీ పన్నెండో సంవత్సరంలో అడుగు పెడుతూ ఒక అద్భుతమైనటువంటి విజయంతో పదకొండు సంవత్సరాల పోరాటంలో మరి అధికార అహంకారంతో ఎగిరెగిరిపడినటువంటి ఒక పార్టీని పదకొండుకు పరిమితం చేసినటువంటి తర్వాత ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో మన నాయకుడి ఆధ్వర్యంలో పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఆవిర్భావ దినోత్సవానికి IT విభాగాన్ని అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. హలో IT విభాగం, చలో పిఠాపురం. మీరు ఎక్కడున్నా ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది జన సైనికులు మనం కూడా IT విభాగం తరఫున భాగస్వామ్యం అవుతాం. pawankalyan గారి కోసం ఎప్పుడైనా సరే నిలబడటం కోసం IT విభాగం ఉంటుంది అని చెప్పేసి మరొకసారి చాటి చెప్తామని చెప్పేసి కూడా IT మిత్రులందరికీ తెలియజేస్తూ జై జనసేన,
నెక్స్ట్ సుబ్రహ్మణ్యం గారు.
ఈరోజు పన్నెండు మన పన్నెండవ ఆవిర్భావ సభకు సంబంధించి పన్నెండవ ఆవిర్భావ సభకు సంబంధించి ఇక్కడ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మన IT team తరఫున. రేపు పద్నాలుగో తారీఖు అందరూ కూడా జన సైనికులు, జనసేన అభిమానులు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఆవిర్భావ దినోత్సవానికి తప్పకుండా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై జనసేన.
జై జనసేన.
నెక్స్ట్
శ్రవణ్.
చెప్పండి.
మన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల పద్నాలుగవ తారీఖున పిఠాపురానికి మన IT విభాగం తరఫున చలో పిఠాపురం అనే కార్యక్రమాన్ని మన IT విభాగం నుంచి మన IT chairman Seenu Veerwala గారి ఆధ్వర్యంలో మన యొక్క IT టీంని అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై జనసేన.
జై జనసేన,
పదకొండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పన్నెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని pawankalyan గారు విజయవంతంగా గెలిచిన పిఠాపురంలో నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ఒక సీట్ నుంచి పదకొండు మనం ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లకి ప్రతిపక్ష హోదా కూడా మనం నిరూపించుకోగలిగాం ఈరోజు అసెంబ్లీలో. అలాంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి మనం విజయవంతంగా ఈ పిఠాపురంలో జరగబోతున్న చలో పిఠాపురం సభను మహా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన.
జై జనసేన,
సంవత్సరాలు పిఠాపురం కాలేజీలో మొదటిసారి ఆవిర్భావ సభ జరుపుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి చలో పిఠాపురం ప్రోగ్రామ్కి IT team తరఫున కూడా గ్యాదర్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు జ్యోతిని కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. జై జనసేన.
జై జనసేన.